Hello my dear aspirants, త్వరలో తెలంగాణలో గ్రూప్ టూ ఎగ్జామ్ జరగబోతుంది. క్విక్ రివిజన్లో భాగంగా తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించి క్రోనాలజీని వివరించడం జరిగింది. అదేవిధంగా ఒక్కొక్క టాపిక్ని చిన్న చిన్న వీడియోస్ రూపంలో నేను మీ ముందుకు తీసుకువస్తున్నాను. క్విక్ రివిజన్కి చాలా అనుకూలంగా ఉంటుంది. మరి ఎగ్జామ్ ఓరియంటేషన్లో ఎగ్జాక్ట్లీ మార్క్స్ గెయిన్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి టాపిక్స్ ఇవి. దానిలో వెరీ వెరీ ఇంపార్టెంట్ పెద్ద మనుషుల ఒప్పందం, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఈ పెద్ద మనుషుల ఒప్పందం ఫిబ్రవరి ఇరవై పంతొమ్మిది వందల యాభై ఆరులో చేయటం జరిగింది పెద్ద మనుషుల ఒప్పందాన్ని. మరి దీంట్లో మొత్తం పద్నాలుగు అంశాలు ఉంటాయి. ఈ పెద్ద మనుషుల ఒప్పందంలో దేనిలో ఏ అంశం ఇచ్చిండు అనేది గతంలో అడగటం జరిగింది. అంటే ఒకటి నుంచి పద్నాలుగు అంశాలన్నింటినీ కూడా అడగటం జరిగింది. అంటే ఒకటో అంశంలో ఏముంది, రెండో అంశంలో ఏముంది, మూడో అంశంలో ఏమేమి టాపిక్స్ ఉన్నాయని వాటిని సింపుల్గా నేను మన srisrilogicsandtricks ప్రకారం కోర్సు ఉపయోగించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మరి చూసినట్లయితే మొదటిది ఒకటో అంశం తీసుకున్నట్లయితే ఒకటి వ్యయం, ఒకటి వ్యయం అలా గుర్తుంచుకోండి. ఒకటిలో వ్యయం ఉంటుంది. అంటే నిష్పత్తి ప్రకారం తెలంగాణ మరియు ఆంధ్ర ప్రాంతాలకు సంబంధించి ఖర్చులు వ్యయాన్ని భరించాలి. అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలోని మిగులును తెలంగాణకే ఉపయోగించాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మొదటి అంశం అండి. ఒకటి వ్యయం అలా గుర్తుంచుకోండి. సెకండ్ రెండో అంశం వచ్చేసరికి సెకండ్ సారా నిషేధం అంటే మద్యపాన నిషేధం. సెకండ్ సారా నిషేధం అలా గుర్తుంచుకోండి. తెలంగాణ ప్రాంత ఎమ్మెల్యేలు నిర్ణయించిన దాని ప్రకారం విధానం ప్రకారం మాత్రమే ఈ మద్యపాన నిషేధాన్ని అమలు చేయాలి. ఇది రెండో అంశం, అలా గుర్తుంచుకోండి. మూడోది మూడులో మూడో వంతు అంటే మూడులో మూడో వంతు అంటే విద్యా సంస్థలు అంటే ఆంధ్రప్రదేశ్ మొత్తంలోని విద్యా సంస్థల్లో ఒకటి బై మూడో వంతు తెలంగాణ వారికి కేటాయించాలి. లేదా తెలంగాణలోని అన్ని విద్యా సౌకర్యాలు తెలంగాణ వారికి వర్తించే విధంగా రూపొందించుకోవడం జరిగింది. అది మూడోది, మూడులో మూడో వంతు అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ నాలుగు నౌకరి అలా గుర్తుంచుకోండి. అంటే నాలుగు నౌకరి అంటే ఏంటంటే ఉద్యోగులు, ఉద్యోగులకు సంబంధించి ఇక్కడ నరకటం అని పెట్టి అంటే తగ్గింపు. ఉద్యోగులు ఒకవేళ ఆంధ్రప్రదేశ్ ఏర్పడినట్లయితే ఉద్యోగులను తగ్గించాల్సి వచ్చినప్పుడు ఆ ఉద్యోగుల తగ్గింపు అనేది నిష్పత్తి ప్రకారం ఉండాలి. నాలుగులో నౌకరికి సంబంధించి. ఫైవ్ ఫ్యూచర్ అలా గుర్తుంచుకోండి. ఫైవ్ ఫ్యూచర్ అంటే ఉద్యోగుల భవిష్యత్తు భర్తీ అనేది జనాభా నిష్పత్తి ప్రాతిపదికన జరగాలి భవిష్యత్తులో. ఐదు ప్రకారం. ఆరులో అధికార భాష అండి, ఉర్దూ హోదాని అధికార భాష ఐదు సంవత్సరాలు కొనసాగించాలి. అదేవిధంగా టీఆర్సీ తెలంగాణ రీజనల్ కౌన్సిల్ మేరకు దాన్ని సమీక్ష చేయాలి.
మరి తెలుగు రావాలనే నిబంధన ఉండొద్దు. అంటే ఉద్యోగాలకి ఎంపిక జరిగేటప్పుడు ఖచ్చితంగా తెలుగు రావాలనే నిబంధన ఉండొద్దు. ఒకవేళ ఉంటే దాన్ని రెండు సంవత్సరాలలోపు తెలుగులో ఉత్తీర్ణత సాధించాలనే నిబంధన చేర్చడం జరిగింది. అంటే మొత్తం భాషకు సంబంధించి ఆరు అధికార భాష సంబంధించి అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ సెవెన్ స్థానికత, సెవెన్ స్థానికత చాలా ఇంపార్టెంట్ అండి. పన్నెండు సంవత్సరాలుగా నిర్ణయించడం జరిగింది. అంటే తెలంగాణ ప్రాంతంలో లోకల్గా గుర్తింపబడాలంటే, స్థానికంగా గుర్తింపబడాలంటే ఆ ప్రాంతంలో పన్నెండు సంవత్సరాలు నివాసం ఉండటానికి గుర్తింపు అనేది చేయడం జరిగింది. నెక్స్ట్ ఎనిమిదిలో వ్యవసాయ భూముల యొక్క అమ్మకం అనేది, ఎనిమిది వ్యవసాయ భూముల అమ్మకం, ఎనిమిది వ్యవసాయ భూముల అమ్మకం అనేది తెలంగాణ రీజనల్ కౌన్సిల్ మేరకే మాత్రమే అమ్మటం జరుగుతుంది. అంటే వ్యవసాయ తెలంగాణలోని వ్యవసాయ భూముల మీద పూర్తి అధికారం తెలంగాణ ప్రాంతానికే ఉంటుందనే నిబంధన ఎనిమిదిలో చేర్చడం జరిగింది. ఆ తొమ్మిదిలో తెలంగాణ రీజనల్ కౌన్సిల్ ఏర్పాటు గురించి పేర్కొనడం జరిగింది. తొమ్మిది తెలంగాణ రీజనల్ కౌన్సిల్, మరి దీన్నే మనం ప్రాంతీయ సంఘ నిర్మాణం. పదిలో తెలంగాణ రీజనల్ కౌన్సిల్ పటిష్టపరచడం కోసం ప్రాంతీయ సంఘాన్ని నిర్మాణం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి పదకొండుకు వచ్చేసరికి ప్రాంతీయ సంఘానికి చట్టబద్ధం, పది ప్రాంతీయ సంఘం, పదకొండు ప్రాంతీయ సంఘం యొక్క దీన్ని చట్టబద్ధం చేయడం జరిగింది. అంటే ఇది పవర్ఫుల్ యాక్ట్గా మార్చడం జరుగుతుంది. మరి పన్నెండుకి వచ్చేసరికి పాలనా నిష్పత్తి అంటే పరిపాలన వ్యయాన్ని, అంటే రాష్ట్రం యొక్క పరిపాలనా వ్యయాన్ని పాలనా నిష్పత్తిని ఆంధ్ర మరియు తెలంగాణ ప్రాంతాలు అరవై ఈస్టు నలభై నిష్పత్తిలో పంచుకోవాలి. పాలనా వ్యయం ఇక్కడ అంటే ఆంధ్ర వచ్చేసి అరవై శాతం, తెలంగాణ వచ్చేసి నలభై శాతం అండి, అది గుర్తుంచుకోండి. నెక్స్ట్ పదమూడు వచ్చేసి పోర్ట్ఫోలియోలు అండి. పోర్ట్ఫోలియోలు అంటే మంత్రి పదవులలో కనీసం ఆరు మంత్రి పదవులు తెలంగాణ ప్రాంతానికి ఇవ్వాలండి. దాని కోడ్ వచ్చేసి హెచ్ఏఆర్పిటి అండి. ఇక్కడ హోమ్ మినిస్టర్ కావచ్చు, ఆర్థిక శాఖ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, ప్ర ప్లానింగ్ కమిషను, అటువంటి అంశాలన్నింటికి సంబంధించి ఈ ఆరు శాఖల్లో కనీసం తెలంగాణకి ఇవ్వాలి. నెక్స్ట్ రెండు శాఖలు ఇవ్వాలి పోర్ట్ఫోలియోలు. నెక్స్ట్ పద్నాలుగోది ప్రత్యేక తెలంగాణ పీసీసీ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అంటే పంతొమ్మిది వందల అరవై రెండు వరకు ఉండేటట్లు ఆ నిబంధన ఏర్పరచుకోవడం జరిగిందండి. ఇవన్నీ కూడా ఈ ఆరు పద్నాలుగు అంశాలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అంటే గతంలో అంటే షఫ్లింగే కాకుండా ఒకటిలో ఏ అంశం ఉంది, రెండులో ఏ అంశం ఉంది, మూడులో ఏ అంశం ఉంది, లేదా ఆరు ఏడు ఎనిమిదిలో ఏ అంశం ఉందని జతపరచడం ద్వారా అడగటం జరిగింది. కాబట్టి నేను దీన్ని ఒక్కొక్క దాన్ని కోర్సు రూపంలో వివరించడం జరిగింది. ఇవి అన్నిటినీ ముఖ్యమైన టాపిక్స్ అన్నింటినీ కూడా చిన్న చిన్న వీడియోస్ రూపంలో మీకు రివిజన్గా ఉంటుంది కాబట్టి ఇది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క రివిజన్కి, క్విక్ రివిజన్కి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఖచ్చితంగా స్కోర్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి టాపిక్ అండి. Okay, thank you.